ఉత్తరప్రదేశ్లోని గురుగ్రామ్లో 500 కోట్ల విలువైన భారీ ప్రాపర్టీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. Real estate company 32nd Avenue CEO director Dhruv Dutt శర్మను గురుగ్రామ్ పోలీసుల ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ అధికారులు అరెస్ట్ చేశారు. ఒకే కమర్షియల్ ఫ్లోర్ను దాదాపు 25 మందికి విక్రయించి మోసం చేశారన్నది ఆయనపై ప్రధాన ఆరోపణ. శుక్రవారం అరెస్టు చేసిన శర్మను కోర్టులో హాజరుపరచగా విచారణ నిమిత్తం కోర్టు ఆయనకు 6 రోజుల పోలీస్ కస్టడీ విధించింది. ట్రామ్ వెంచర్స్ సంస్థ ఫిర్యాదుతో ఈ స్కామ్ బయటపడింది. గురుగ్రామ్ సెక్టర్ 15లోని 32nd అవెన్యూలో ఉన్న ఒక ఫ్లోర్ను 2.5 కోట్లకు 2001లో తమకు విక్రయించారని, పూర్తి డబ్బు చెల్లించినా ఇప్పటికీ రిజిస్ట్రేషన్ చేయలేదని ఆ సంస్థ ఫిర్యాదు చేసింది. పోలీసుల దర్యాప్తులో అదే ఫ్లోర్ను 2022, 2023 మధ్యకాలంలో మరో 25 మందికి కూడా విక్రయించినట్లు తేలింది. ప్రాథమిక విచారణలో నిందితుడు ఒక ఒప్పందం చేసుకుని దాన్ని పూర్తి చేయకుండానే అదే ఆస్తిని ఇతరులకు అమ్మినట్లు అంగీకరించారని పోలీసు వర్గాలు తెలిపాయి. అయితే ఈ వివాదాన్ని ఇప్పటికే సామరస్యంగా పరిష్కరించుకున్నామని 32nd avenue సంస్థ ప్రతినిధి ఒకరు తెలిపారు. ప్రస్తుతం పోలీసులు ఈ మోసం వెనుకున్న ఆర్థిక లావాదేవీలను, పత్రాలను పరిశీలిస్తూ దర్యాప్తు ముమ్మరం చేశారు.